ఇడ్లీలు ఎప్పటిలాగా మినపగుళ్ళతో కాకుండా నల్ల శనగలతో అయితే చేసుకుందాం ఈరోజు. ఆరోగ్యంకి చాలా మంచివి కదా నల్ల శనగలు. పిల్లలకి నానబెట్టి ఇస్తే తినరు కాబట్టి ఈ విధంగా ఇడ్లీలు చేసేసామంటే చాలా ఇష్టంగా తింటారు. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ భాను. ఈరోజు అయితే ఈ నల్ల శనగలతో హెల్తీగా ప్రోటీన్ ఇడ్లీలని ఎలా చేసుకోవాలనేసి ఈ వీడియోలో చూద్దామండి. చాలా చక్కగా మనకి మినపపప్పుతో చేసినట్టే ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా పొంగుతూ బాగా సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా అయితే వస్తాయి. మరి ఎలా చేసుకోవాలనేసి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు నల్ల శనగలను అయితే తీసుకున్నాను. వీటిని ఇంగ్లీష్లో బ్లాక్ చిక్ పీస్ అని అంటారు. వీటిలో మనకి ప్రోటీన్స్ అనేవి బాగా ఎక్కువ మోతాదులో ఉంటాయండి. నీళ్లు వేసి ఒకసారి బాగా కడిగేసుకుందాం. మళ్ళీ నీళ్లు వేసేసుకొని ఒక 6 నుంచి 8 గంటల సేపు నానబెట్టుకుందాం. ఒక గ్లాసు శనగలకి నేను ఇక్కడ 3 గ్లాసుల రవ్వనైతే తీసుకుంటున్నా. ఇడ్లీ రవ్వ ఏదో ఒక కప్పు కొలతలతో తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఈ రవ్వని కూడా నీళ్ళు వేసేసుకొని ఒకసారి కడిగేసుకొని మళ్ళీ నీళ్ళు వేసి అయితే నానబెట్టేసుకుందాం. ఇది కూడా శనగలతో పాటే నేను అప్పుడే నానబెట్టేస్తున్నానండి. ఇప్పుడు మనకి 6 గంటల తర్వాత చూస్తే శనగలు బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మనము మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లో వేసుకొని, లేదంటే గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసేసుకొని పిండి అయితే రుబ్బుకోవాలి. నేనైతే మిక్సీలో వేసేసుకొని రుబ్బుతున్నానండి. మనకి సరిపడా మిక్సీకి సరిపడా వేసేసుకొని బాగా మెత్తగా స్మూత్గా పిండి వచ్చేలాగా రుబ్బుకోవాలి. నీళ్ళు అనేవి బాగా ఎక్కువ వేసుకోకండి, కొన్ని కొన్ని చూసి వేసుకుంటూ మిక్సీ పట్టండి. చూసారు కదా, ఈ విధంగా రావాలి బ్యాటర్ అయితే. మరీ లూజ్గా చేసుకోకండి, మళ్ళీ లేదంటే మనకి ఇడ్లీ బ్యాటర్ అనేది మరీ పల్చగా అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని కూడా నీళ్లు గట్టిగా పిండేసి మిక్సీ పట్టుకున్న ఈ పిండిలోకి వేసేసుకుందాం. అంతా వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. గరిటితో కలపకండి, చేత్తోనే బాగా మొత్తం రవ్వని ఈ పిండిలోకి కలిసిపోయేలాగా కలిపి చేత్తో ఒకసారి ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా బీట్ చేసేసారంటే పిండి అనేది చక్కగా కలిసి మనకి బాగా చక్కగా పొంగి వస్తుంది మార్నింగ్ కల్లా. నైట్ అంతా పులియడానికి అయితే పెట్టేశాను. పొద్దున చూపిస్తున్నా ఇక్కడ. మార్నింగ్ కల్లా పిండి అయితే బాగా చక్కగా ఫోమెంట్ అయిందండి. చూడండి, ఈ విధంగా బాగా మంచిగా ఫోమెంట్ అయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి నిదానంగా బాగా కలిపేసుకుందాం.
బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. మనకి ఎలాంటి సోడాలు కూడా అవసరం లేదు. టేస్ట్ కోసం అనేసి కొద్దిగా పోపు అయితే వేస్తున్నానండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర తురుము వేసేసి అయితే పోపు వేసాను. టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు పోపు వేయడం వల్ల. ఇప్పుడు ప్లేట్లని కొద్దిగా నీళ్ళలో డిప్ చేసేసి లేదంటే ఆయిల్ అప్లై చేసి బ్యాటర్ వేసేసుకొని ప్రీ హీట్కి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్లోకి అయితే సెట్ చేసేద్దాం. నార్మల్గా మనము మినపప్పుతో చేసిన ఇడ్లీల కన్నా ఈ ఇడ్లీలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసి పిల్లలకి పెట్టి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. అలాగే వెయిట్ లాస్లో ఉన్నవారికి, డైట్లో ఉన్నవారికి కూడా చాలా మంచివి. ఈ విధంగా సెట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషాలు స్టీమ్ చేసుకోండి. కరెక్ట్గా స్టీమ్ అయిపోతాయి. ఒక 10-12 నిమిషాల కల్లా ఈ విధంగా స్టీమ్ అయిపోయాయండి. అసలు మనకి టూత్పిక్తో గుచ్చి చూస్తే కూడా పిండి అనేది అంటుకోవట్లేదంటే మనకి ఇడ్లీలు చక్కగా బాగా స్టీమ్ అయినట్టు, బాగా ఉడికినట్టు, పిండి పిండి అనేది లేకుండా. కొద్దిగా చల్లన తర్వాత తీసేసుకున్నామంటే మనకి చక్కగా ఇడ్లీలు అయితే ప్లేట్కి అంటుకోకుండా ఊడొచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ప్లేట్కి అయితే అస్సలు అంటుకోవట్లేదండి. మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో ఈ రెసిపీ గురించి మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. అలాగే మనకి ఇడ్లీ చూడండి ఎంత స్పాంజీగా ఉందో, సాఫ్ట్గా దూదిలాగా. మనం నచ్చిన చట్నీతో, సాంబార్తో అయితే సర్వ్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye.